సినిమా ఇండస్ట్రీలో మరోసారి డ్రగ్స్ కలకలం రేగింది. తెలుగుతో పాటు తమిళ్లోనూ సినిమాలు చేస్తోన్న ఒక ప్రముఖ హీరోను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో హీరోలతో పాటు పలువురి రాజకీయ నాయకుల పేర్లు కూడా వినిపిస్తుండడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సినిమా ఇండస్ట్రీలో మరోసారి డ్రగ్స్ జాడలు బయటపట్టాయి. తెలుగుతో పాటు తమిళ్ సినిమాల్లోనూ నటిస్తోన్న ఒక ఫేమస్ నటుడు డ్రగ్స్తో రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ప్రస్తుతం చెన్నైలోనే స్థిరపడిన ఆ హీరోను చెన్నై నార్కోటిక్స్ ఇంటెలిజెన్స్ టీం అదుపులోకి తీసుకుంది. అనంతరం అతని బ్లడ్ శాంపిల్స్ సేకరించి రిపోర్టుల కోసం ల్యాబ్కు పంపారు. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఏఐడిఎంకే మాజీ నేత నుంచి నటుడు డ్రగ్స్ కొనుగోలు చేసినట్లుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. డ్రగ్స్ పెడ్లర్ ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు హీరోను విచారిస్తున్నారు. విచారణలో భాగంగా మరికొందరు తమిళ నటుల పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. కాగా ఇప్పటికే ఈ కేసులో పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఇటీవల చెన్నైలోని నుంగంబాక్కంలో జరిగిన బార్ ఘర్షణ కేసుకు సంబంధించి ఏఐడిఎంకే మాజీ కార్యనిర్వాహకుడు ప్రసాద్ అజయ్ వందయార్తో పాటు మరో తొమ్మిది మందిని నుంగంబాక్కం పోలీసులు అరెస్టు చేశారు. వీరిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇదే క్రమంలో ఏఐడిఎంకే మాజీ కార్యనిర్వాహకుడు ప్రసాద్ను సెల్ ఫోన్ కాంటాక్ట్లను పరిశీలించినప్పుడు పలు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అతన్ మాదకద్రవ్యాల స్మగ్లర్తో టచ్లో ఉన్నట్లు తెలుస్తోంది. అనంతరం ఇదే కేసుకు సంబంధించి సేలంలో ప్రదీప్ కుమార్ను అరెస్ట్ చేశారు. వీరి నుంచి పదకొండు గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. ప్రదీప్ కుమార్ రెండువేల ఇరవై మూడు నుంచి ప్రసాద్కు కొకైన్ అమ్ముతున్నట్లు కూడా వెల్లడైంది. ఈ క్రమంలోనే హీరో కూడా డ్రగ్స్ కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఇంతకీ ఆ హీరో ఎవరనుకుంటున్నారు? ఒకరికి ఒకరు సినిమాతో తెలుగు ఆడియన్స్ను మెప్పించిన హీరో శ్రీరామ్ అలియాస్ శ్రీకాంత్. తిరుపతికి చెందిన శ్రీకాంత్ రోజా పూలు సినిమాతో Tollywood లోకి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ఎక్కువగా తమిళ్ సినిమాల్లోనే కనిపించాడు. మధ్యలో తెలుగులో స్టార్ హీరోల సినిమాల్లో స్పెషల్ రోల్స్తో ఆకట్టుకున్నాడు. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, దడా, నిప్పు, సుప్రీం, రాగల ఇరవై నాలుగు గంటల్లో, లై, శ్రీనివాస కళ్యాణం, టెన్త్ క్లాస్ డైరీస్ తదితర సినిమాల్లో నటించాడు. A post shared by Vandana Srikanth at Vanna Srikanth. Hero Sriram చివరిగా హరికథ అనే వెబ్ సిరీస్లో నటించాడు. జియో హాట్ స్టార్లో స్ట్రీమింగ్కు వచ్చిన ఈ థ్రిల్లర్ సిరీస్ ఆడియన్స్ను బాగానే ఆకట్టుకుంది. A post shared by Vandana Srikanth at Vanna Srikanth. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.